Hi అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Swecha'S Garden. ఈరోజు టాపిక్ వచ్చేసి అన్ని కూరగాయల తొక్కలతో fertilizer అయితే తయారు చేస్తున్నానండి. ఈ వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అన్ని రకాల కూరగాయల తొక్కలతో కూడా సపరేట్ సపరేట్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే తయారు చేశానండి. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది కూడా చూడండి.
బంగాళదుంప తొక్కలు తీసుకున్నానండి. బంగాళదుంప తొక్కల్లో వచ్చేసి పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ అనేది అధికంగా ఉంటుందండి. ఇది వచ్చేసి మొక్కలు చాలా స్ట్రాంగ్గా ఎదగడానికి, హెల్తీగా ఉండడానికి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఉల్లిపాయ పొట్టండి. దీంట్లో వచ్చేసి potassium, phosphorus, nitrogen, calcium, iron, copper అధికంగా ఉంటాయండి. ఇది వచ్చేసి మొక్క అయితే చాలా బాగా ఎదగడానికి అయితే ఉపయోగపడుతుందండి. క్యారెట్ తొక్కలండి. ఈ క్యారెట్ తొక్కలో పొటాషియం అనేది బాగా ఉంటుందండి. ఇది మొక్కలకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. బీట్రూట్ తొక్కలన్నీ. ఈ బీట్రూట్ తొక్కలో వచ్చేసి పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం అనేది అధికంగా ఉంటుందండి. మొక్కలు బాగా హెల్తీగా గ్రో అవ్వడానికి అయితే ఉపయోగపడుతుంది. పువ్వులు కూడా మంచి కలర్లో అయితే వస్తాయండి. అన్ని రకాల తొక్కలతో fertilizer ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక కంటైనర్ తీసుకొని అందులో ఉల్లిపొట్టు, క్యారెట్ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, బీట్రూట్ తొక్కలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాను, ఒకసారి చూడండి. అలా వేసుకొని దాంట్లో వాటర్ అయితే పోయాలండి. తొక్కలు ములిగేదాకా వాటర్ పోయాలండి. అలా వాటర్ పోసి ఒకసారి కలిపి లూజ్గా మూత పెట్టాలండి. ఈ మిశ్రమాన్ని నీడలోనే ఉంచాలి, ఎండలో అయితే పెట్టకూడదండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక కంటైనర్ తీసుకొని దాంట్లో ఫిల్టర్ చేసుకోవాలండి. ఆ తొక్కలు అయితే మొక్కలు మొదలు వేసేసుకోవచ్చండి, ప్రాబ్లం అయితే ఏముండదు. ఆ లిక్విడ్లో వచ్చేసి one is to two ratio water అయితే మిక్స్ చేయాలండి. అలా మిక్స్ చేసి ఒక స్ప్రేయర్ బాటిల్లో పోసుకొని మొక్కలకైతే ఇవ్వాలండి. ఇలా స్ప్రే చేయడం వల్ల మొక్కలకైతే బాగా పడుతుందండి. మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. చాలామంది వాటర్ పోసేస్తూ ఉంటారు. అలా పోయడం వల్ల తొందరగా వాటర్ బయటకు వచ్చేస్తాయి, కానీ అలా ఉండవు. ఇలా చేయడం వల్ల మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. ఈ లిక్విడ్ fertilizer వచ్చేసి వారానికి ఒకసారి అయితే ఇవ్వచ్చండి. Please subscribe my channel. Thank you.